హర్షవర్ధన్ ఎంతో బాధగా చంద్రిక దగ్గరికి వస్తాడు. చంద్రిక, రమాదేవి నేను ఉండగానే అలా చేసిందంటే ఒకవేళ పొరపాటున రేపు నాకు ఏదన్నా జరిగితే నీ పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తే చాలా బాధగా ఉంది అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చంద్రిక, దయచేసి అటువంటి మాటలు మాట్లాడకండి, ఎప్పుడైనా సరే మీకంటే ముందుగా నేనే పోవాలి అని చెప్పి నేను సుమంగళిగా పోవాలని కోరుకుంటున్నానని చంద్రిక అంటూ ఉంటే, ఇక అప్పుడు హర్ష, ఇన్ని రోజులు నీ గురించి నేను సరిగ్గా ఆలోచించకపోయాను చంద్రిక, కానీ ఖచ్చితంగా నీ విషయంలో నేను ఏదో ఒక నిర్ణయం తీసుకుని తీరుతాను, నీకు న్యాయం జరిగేలాగా చేస్తాను అని చెప్పి హర్షవర్ధన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో ఇదేంటి ఎప్పుడూ లేనిది కొత్తగా అయినా ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఈయన ఏం చేయబోతున్నారు అని చెప్పి చంద్రిక అనుకుంటూ ఉంటుంది. మరోవైపు రమాదేవి ఒంటరిగా తన గదిలో ఉండగా తన దగ్గరికి జగదీష్ వస్తాడు. ఇక అప్పుడు జగదీష్ రమాదేవికి నిజం తెలియలేదనుకుని, చెల్లెమ్మ అసలు నీ మీద హత్యయత్నం చేయాలనుకున్న ఆ నీచుడెవరు, వాడెవడో నీకు తెలిసిపోయిందని చెప్పావు, నాతో చెప్పు చెల్లెమ్మ, వాడి అంతు నేను చూస్తాను అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి ఒక్కసారిగా జగదీష్ చెంప పగలగొడుతుంది. ఇక చాలు ఆపు నీ నాటకాలు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, చెల్లెమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని జగదీష్ అంటూ ఉంటాడు. నటించింది చాలు, నన్ను చంపాలనుకున్నది నువ్వే అన్న విషయం నాకు తెలిసిపోయింది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే జగదీష్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. చెల్లెమ్మ నువ్వు నా గురించి తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నేనెందుకు నిన్ను చంపాలనుకుంటాను అని జగదీష్ అంటూ ఉంటే, నోరు మూయ్, ఆ వీడియోలో ఆ చేతికి ఒక ఉంగరం ఉంది, ఆ ఉంగరం నీదే అన్న విషయం నాకు తెలుసు, సొంత అన్నవయ్యుండి నన్ను చంపాలనుకున్నావు, నీకు అసలు మనస్సాక్షి అనేదే లేదా అని చెప్పి రమాదేవి జగదీష్ మీద మండిపడుతూ ఉంటుంది. నాకు తోడబుట్టిన వాడివని ఒకే ఒక్క కారణంతో ఈరోజు పోలీసుల ముందు నేను నిజం చెప్పకుండా వదిలేశాను. అదే కనుక ఇంకొకసారి నా మీద ఇటువంటి హత్య ప్రయత్నం చేయాలని చూస్తే నేనే నిన్ను చంపేస్తాను అని చెప్పి రమాదేవి జగదీష్ని బెదిరిస్తూ ఉంటుంది. అసలైనా ఎందుకు ఇంతకి తెగించావు అని రమాదేవి ప్రశ్నిస్తూ ఉంటే, ఇకప్పుడు జగదీష్, నా కూతురు దీక్షను అరుణ్కిచ్చి పెళ్లి చేస్తానని నాకు మాటిచ్చావు, కానీ నువ్వు ఇచ్చిన మాట తప్పి కనీసం దాని గురించి ఏమాత్రం కూడా ఆలోచించకుండా రోజాని నువ్వు నెత్తిన పెట్టుకొని నీ కోడలుగా అంగీకరించావు. ఇచ్చిన మాట తప్పావు కాబట్టే నిన్ను చంపేయాలన్నంత కోపం కసి నాలో పెరిగాయి, అందుకే నిన్ను రెండుసార్లు కూడా చంపాలని ప్రయత్నించాను అని జగదీష్ అంటూ ఉంటాడు. ఇంకొకసారి ఇటువంటి పని చేశావంటే నేనే నిన్ను పోలీసులతో అరెస్ట్ చేస్తాను అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో జగదీష్, ఒకవేళ నువ్వు నా గురించి నిజం బయట పెడితే అప్పుడు నేను కూడా నీ గతం గురించి బయట పెడతాను. మనం ఎక్కడి నుండి వచ్చామో ఎలా వచ్చామో అంతా నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేను రమా అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి మనసులో, ఇప్పుడు వీడితో మంచిగా ఉండకపోతే నా గురించి నిజం బయట పెట్టేసినా బయట పెట్టేస్తాడు. ఎందుకైనా మంచిది, కొద్ది రోజులు నా టైం వచ్చే వరకు వీడితో జాగ్రత్తగా ఉండాలి అనుకుని, అన్నయ్య లేకపోతే ఏంటన్నయ్య, చిన్నప్పటి నుండి మనం ఏ నేరం చేసినా కూడా కలిసి చేశాము, ప్రతి నేరంలో పాలు పంచుకున్నాము, దొంగతనాల్లో పాలు పంచుకున్నాము, హత్యల్లో కూడా కలిసి చేశాము. మరి అటువంటిది నువ్వు నన్ను చంపాలనుకోవడం ఏంటన్నయ్యా? అందుకే ఆ కోపంతోనే నిన్ను పోలీసులకు పట్టిస్తానని బెదిరించాను. అంతేకాని నిజంగా నేను అలా చేసేదాన్ని అయితే ఇందాక నేను ఆ పని చేసేదాన్ని అని చెప్పి రమాదేవి జగదీష్తో మంచిగా ఉన్నట్టుగా నటిస్తూ ఉంటుంది. నేను నీకు మాటిచ్చిన ప్రకారమే దీక్షకు అరుణ్కి ఖచ్చితంగా నేను పెళ్లి చేస్తాను. ప్రస్తుతం ఇంట్లో ఉన్న పరిస్థితుల గురించి నీకు కూడా తెలిసిందే కదా, అందుకే కొద్ది రోజులు ఓపిక పట్టు అని రమాదేవి జగదీష్కి చెప్తూ ఉంటే, సరే చెల్లెమ్మ నువ్వు అంటున్నావు కాబట్టి అలాగే కొద్ది రోజులు ఎదురు చూస్తాను. ఆ తర్వాత కూడా నీ నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోతే అప్పుడు ఏం చేయాలో ఆలోచిస్తాను అని చెప్పి జగదీష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అసలు వీడు నన్ను చంపాలనుకోవడం ఏంటి? ఒరే అన్నయ్య, నన్నే చంపాలని చూసావంటే నువ్వు చాలా తెగించేశావు. నీతో ఇక నుండి జాగ్రత్తగా ఉండాలి, మంచిగా ఉన్నట్టుగా నటిస్తూనే నిన్ను జైలుకి పంపించాలి అని చెప్పి రమాదేవి ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరోవైపు రాత్రిపూట చామంతి నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే ప్రేమ్ చామంతి దగ్గరికి వస్తాడు. ఏంటి చామ్, దేని గురించి ఆలోచిస్తున్నావని అంటూ ఉంటే, బాబు సమయానికి లక్కీ ద్వారా ఆ వీడియో దొరికింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ పాటికి పోలీసులు నన్ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టేవారు కదా అని చామంతి జరిగిన విషయం గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే, లేదు చామ్, నేనుండగా నీకు ఏమీ కాదు, ఎట్టి పరిస్థితులను నువ్వు తప్పు చేయవు చామ్, నువ్వేంటో నాకు తెలుసు, అందుకే ఎంత కష్టమైనా సరే నువ్వు నిర్దోషివని నేను నిరూపించాలని అనుకున్నాను. నీకోసం నేను ఏమైనా చేస్తాను చామ్, ఎందుకంటే నువ్వంటే నాకు అంత ప్రేమ అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. నేను నీకు ఇంత సాయం చేస్తున్నాను కదా, ఇప్పటికైనా నా మనసుని అర్థం చేసుకోవచ్చు కదా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే, మీరు ఇలా మాట్లాడితే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను బాబు అని చెప్పి చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. వద్దులే చామ్, నేను ఇక అలా మాట్లాడంలే, కాసేపు ఇక్కడే ఉండొచ్చు కదా, నీతో మాట్లాడాలని ఉంది అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి కాసేపు అలా ప్రేమతో కబుర్లు చెప్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి చిట్టి వస్తాడు. వావ్, వీళ్ళిద్దరి పేరు ఎంత చూడముచ్చటగా ఉందో, వీళ్ళిద్దరూ కలిసిపోతే చాలా బాగుంటుంది అని చెప్పి చిట్టి అనుకుంటూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే హర్షవర్ధన్ లాయర్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. నేను చెప్పినట్టుగా వీలునామా ప్రిపేర్ చేయించారా అని అంటూ ఉంటే అప్పుడు ఆ మాటలు అటువైపుగా వెళ్తున్న రోజా వినేస్తుంది. ఇదేంటి మామయ్య గారు ఏదో వీలునామా అంటున్నారు, కొంపతీసి ఆస్తి పంపకాలు జరిపిస్తున్నారా ఏంటి? ఎందుకైనా మంచిది, అరుణ్ని అలర్ట్ చేయాలి అని చెప్పి అరుణ్ దగ్గరికి రోజా వస్తుంది. సార్ మీతో కొంచెం మాట్లాడాలి అని అంటూ ఉంటే, చెప్పు రోజా, దేని గురించి అని అరుణ్ అంటాడు. మావయ్య గారికి మొన్న అలా జరిగింది కదా, అందుకే ఆయన ఆస్తి పంపకాలు చేయాలని నిర్ణయించుకున్నారనుకుంటా. ఇందాక లాయర్తో మాట్లాడుతుంటే విన్నాను. మీకు నేను ఒక సజెషన్ ఇద్దామని అనుకున్నాను, మీకు నచ్చకపోతే వదిలేయండి అని రోజా అంటూ ఉంటే, నువ్వు నా భార్యవి రోజా, నా దగ్గర నీకు మొహమాటం ఏంటి, ఏం చేయాలో చెప్పు అని అరుణ్ అంటాడు. మరేం లేదు, ఇప్పుడు మామయ్య గారు మీరిద్దరూ కొడుకులే కాబట్టి మీకు 50%, ప్రేమ్కి 50% ఇవ్వాలని అనుకుంటే అప్పుడు మీరు అస్సలు ఒప్పుకోకండి. నిజానికి మనకున్న కంపెనీలన్నిటినీ మీరే ఎంతో కష్టపడి పైకి తీసుకొని వచ్చారు. ఆ ప్రేమ్ ఎప్పుడు జులైగా తిరగడం, అలగా జనంతో తిరగడం తప్ప అసలు ఏ బిజినెస్ని చూసుకోలేదు. మరి అటువంటప్పుడు ఆ ప్రేమ్కి సగం ఆస్తి ఎలా ఇస్తారు సార్? మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయంలో అన్యాయం జరగకూడదు, అందుకే మీరు ఎలర్ట్గా ఉంటారని మీతో ఈ విషయం చెప్తున్నాను. మీ భార్యను కాబట్టి మీ గౌరవాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది అని రోజా అంటూ ఉంటుంది. అవును రోజా, నువ్వు చెప్పింది కరెక్టే. డాడ్ మాత్రం 50-50 ఇస్తానంటే నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పి లాయర్ని రమ్మని చెప్పారని అన్నావు కదా, పద వెళ్ళి చూద్దామంటూ రోజా అరుణ్ ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. రమకి ఏదో మీటింగ్ ఉండడంతో తను ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇక అదే టైంలో నిషా వాళ్ళ నాన్నగారు కూడా హర్షవర్ధన్తో మాట్లాడాలని చెప్పి ఇంటికి వస్తారు. ఇక అప్పుడు హర్షతో మాట్లాడుతూ, బావగారు మీతో నేను ఒక విషయం మాట్లాడదామని అనుకుంటున్నాను. త్వరలోనే ప్రేమ్కి నిషాకు పెళ్లి జరగబోతుంది కదా, మీకు అలా అవ్వడం నిజంగా బాధాకరం, కానీ ఏ క్షణం ఎలా ఉంటుందో మనం చెప్పలేం కదా, అందుకే మనం ముందుగా ఒక మాట అనుకుంటే బాగుంటుంది. మీకున్న ఆస్తిలో ఎలాగో ఇద్దరు కొడుకులు కాబట్టి ఇద్దరికి 50-50 ఇస్తారని తెలుసు, కానీ మీరుండగానే ఆ ఆస్తి పంపకాలేవో జరిపేస్తే బాగుంటుంది, అందుకే ఈ విషయం గురించి మాట్లాడాలని వచ్చాను అని నిషా తండ్రి అంటూ ఉంటారు. ఇక దాంతో హర్షవర్ధన్ షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడు అరుణ్, డాడ్ ఈ ప్రేమ్ గాడికి 50% ఎలా ఇస్తారు డాడ్? కంపెనీస్ అన్నిటినీ కూడా డెవలప్ చేసింది నేను, న్యాయానికి నాకు 80% వాడికి 20% రావాలి అని అంటూ ఉంటే అప్పుడు రోజా, అవును మామయ్య గారు, మన బిజినెస్లన్నిటినీ కష్టపడి డెవలప్ చేసింది అరుణే కదా అని అంటూ ఉంటే, ప్రేమ్కి బిజినెస్లో ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదు అని అంటూ ఉంటే అప్పుడు నిషా, అలా ఎలా కుదురుతుందక్క, ఇప్పటి నుండి ప్రేమ్ కూడా బిజినెస్ చూసుకుంటాడు, తనకు కూడా ఈ ఇంటి కొడుగ్గా అన్ని హక్కులు ఉన్నాయి, అన్ని బిజినెస్లో తనకు కూడా వాటా రావాల్సిందే అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక అలా పెళ్ళికి ముందే రోజా నిషా ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. అలా ఆస్తుల గురించి వాళ్ళు గొడవ పడుతూ ఉంటే స్టాప్ it అంటూ హర్షవర్ధన్ గట్టిగా అరుస్తాడు. కాసేపట్లో ఇక్కడికి లాయర్ వస్తున్నారు. ఆ లాయర్ ఎవరికి ఆస్తి చెందుతుందో క్లియర్గా వివరిస్తారు అని చెప్పి హర్షవర్ధన్ అనడంతో ఇకప్పుడు అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇకప్పుడు లాయర్ అక్కడికి వచ్చిన తర్వాత లాయర్ గారు నేను రాసిన వీలునామాని వీళ్ళందరికీ చదివి వినిపించండి అని అంటూ ఉంటే అప్పుడు లాయర్ వీలునామా చదువుతూ ఉంటారు. హర్షవర్ధన్ అనే నేను నా ఇష్టపూర్వకంగా ఈ వీలునామాని రాస్తున్నాను. నాకున్న ఆస్తిలో 80% ఆస్తిని చంద్రిక పేరు మీద, మరొక 20% ఆస్తిని రమాదేవి పేరు మీద ఇష్టపూర్వకంగా రాస్తున్నట్టు నేను ఈ వీలునామా మీద సంతకం పెడుతున్నానంటూ ఇక అలా లాయర్ హర్షవర్ధన్ రాసిన వీలునామాని బయటకు చదివి వినిపించడంతో ఇకప్పుడు 80% ఆస్తిని హర్షవర్ధన్ చంద్రిక పేరు మీద రాయడం చూసి ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇంట్లోకి వస్తున్న రమ కూడా లాయర్ చదివిన వీలునామా విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక చామంతి కూడా అలా షాకింగ్గా చూస్తూ ఇదేంటి అయ్యగారు చంద్రిక అత్త పేరు మీద 80% ఆస్తిని రాసివ్వడం ఏంటి అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. మరి మొత్తానికి ఆ విధంగా హర్షవర్ధన్ అయితే ఊహించని ట్విస్ట్ ఇస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.